Welcome to Star9 News.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని విఘ్నేశ్వరపురం వినాయక స్వామి గుడి నుండి నాయకులు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులతో ర్యాలీగా బయలుదేరి సంఘం థియేటర్ హాస్పిటల్ రోడ్డు మీదుగా రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను నియోజకవర్గ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి పాశం సునీల్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా గూడూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆర్టీడీఓ కార్యాలయం వరకు కార్యకర్తలు, నాయకులతో భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో సునీల్ కుమార్తో పాటు టీడీపీ నాయకులు నల్లప్పు రెడ్డి పాల్గొన్నారు.
అలాగే ప్రతి రైతుకి అరెకరా ఉన్నా, ఎకరా ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా, 3 ఎకరాలు ఉన్నా, 4 ఎకరాలు ఉన్నా, 5 ఎకరాలు ఉన్నా సంవత్సరానికి 20,000 రూపాయలు chandrababu naidu గారు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా అందరికీ మంచినీటి సదుపాయాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. చదువుకున్నటువంటి విద్యార్థులు ఖాళీగా ఉంటే వాళ్ళకి నెలకి 3,000 ఉద్యోగం వచ్చేంత వరకు ఇచ్చి ఈ యొక్క రాష్ట్రంలో 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేసేందుకు తెలుగుదేశం పార్టీ, janasena, BJP సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. రేపో మాపో అవసరమైతే 3 రోజుల్లో chandrababu naidu గారు, pwankalyan గారు, మోడీ గారు కలిసి మళ్ళీ ఒక ప్రణాళిక, మళ్ళీ ఒక ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలన్నీ కూడా రేపు ప్రకటించేటువంటి అవకాశం అని చెప్పి, మేనిఫెస్టో ప్రకటించే అవకాశం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ మేనిఫెస్టోలో ఎంతో మంది పేదవాళ్ళకు ఉపయోగపడంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఈరోజు ముఖ్యంగా సోదరుడు పాశం సునీల్ కుమార్ గారి ఒక నామినేషన్ కట్టడం అనేది గెలుపు ఉత్సవంలో జరిగింది. చాలా చక్కగా జరిగింది. అడుగు అడుగున ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఆయన్ని ఆశీర్వదిస్తూ chandrababu naidu గారి గవర్నమెంట్, లోకేష్ గారి నాయకత్వంలో తిరిగి గవర్నమెంట్ ఫామ్ చేయాలని గూడూరు ప్రజలందరి కోరిక మేరకి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేదానికి సునీల్ కుమార్ గారు ముందుంటారని చెప్పేసి ఇది నాంది. ఈ రోజు నుంచి తప్పనిసరి పరిస్థితులు మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చి విజయోత్సవాలు చేసుకుంటామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు విచ్చేసిన పాత్రికేయ మిత్రులు మరియు.